Welcome to NSR TV news. ఒక రైతుగా చెప్తున్నా, గత 8 సంవత్సరాలలో మాకు నీళ్లు వచ్చినాయి, 10 రూపాలు పంట పండించుకున్నా, పిల్లలను చదివించుకున్నా. ఈ సంవత్సరం 4 లక్షల అప్పు ఉన్నది, పంట పండితే, బోనస్ వస్తే 4 లక్షల అప్పు తీరుతుంది అనుకున్నా, కానీ 4 ఎకరాల పంట మొత్తం ఎండిపోయింది, రుణమాఫీ కూడా కాలేదు. మీ అందరికీ దండం పెడుతున్నా, నేను పార్టీ వదిలేసి బయటకు వచ్చిన కానీ వాస్తవానికి చెప్తున్న కేసీఆర్ చరిత్రను ఎవ్వరు తుడిచేయలేరు, కేసీఆర్ను విమర్శించే స్థాయి కూడా ఏ పార్టీ వానికి కూడా లేదు.
10 ఎకరాలు వేసినా 5 ఎకరాలు ఎండిపోయింది పూర్తిగా. ఎట్లా మేపుతున్నాం? ఇక మిగతాది కూడా అటు ఇటు ఒక 2 ఎకరాలు ఏం బాధో చివరి వాయకట్టు వరకు ఇంతవరకు తడి దార నీళ్ళు లేవు. 14 ఏళ్ళ సార్ ఇదే సమస్య. గత ప్రభుత్వాలు మంచిగానే ఉన్న 6 ఏళ్ళ సార్ మంచిగానే సుఖపడ్డాం, మంచిగానే పండించుకున్నాం. ఇక తీరపోయి ఇంతవరకు అయితే ఈ పరిస్థితులు వచ్చినాయి మాకు ఈ సంవత్సరంలో. ఇప్పుడు కూడా ఒక 3 బోర్లు వేయించిన, 50 రూపాయలు 50,000 పెట్టి బోర్లు వేయించిన, ఒక్క చుక్క వెళ్ళలే.
పంట పొలాలు చూస్తున్నారన్నా జగదీష్ రెడ్డి గ్యాదర్ కిషన్ జగదీష్ రెడ్డి గ్యాదర్ కిషన్.
కృష్ణారెడ్డి కాలువ నీళ్ళు వస్తేనే పెట్టింది.
నూతన నూతన సూర్యాపేట జిల్లా.
ఈ సంవత్సరం సుక్క రాలేదు. పోయిన యాసంగి మొత్తం నీళ్ళే నీళ్ళు, ఇక రాలే.
వాస్తవానికి ఏంటంటే మీకు అందరికి దండం పెడుతున్నాను మీకు, ఎందుకంటే నేను పార్టీని వదిలిపెట్టి బయటకు వచ్చిన కానీ ఒక రైతు వారిగా మాట్లాడుతున్నాను. 8 టర్ములు నీళ్లు వచ్చినాయి, 10 రూపాయలు పంట పండించుకున్నాం, నాకు కొడుకు బిడ్డ చదివించుకున్నా, బీటెక్ అయిపోయింది, వాళ్ళకి జాబులు కూడా వచ్చినాయి. ఈ సంవత్సరం 4 లక్షలు అప్పు ఉన్నది, బోనస్ డబ్బులు బట్టి 4 లక్షలు వస్తాయి, మళ్ళీ యాసంగి పంట పంటి అప్పు తీరుతాయి అనుకున్నా సార్. కనీసం ఇప్పుడైతే ఆ బోనస్ డబ్బులు ఒకటి రాంగ్ రుణమాఫీ లేదు. ఈ 4 ఎకరాల పొలం ఎండిపోయింది అంటే మా పొలం దశకు మీరు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. కానీ వాస్తవానికి ఏదైనా కేసీఆర్ గవర్నమెంట్ని ఏ ప్రభుత్వం కూడా వచ్చే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ కూడా కేసీఆర్ చరిత్రను ఎవరు కూడా తుడిచేయలేరన్న, ఇది మాత్రం వాస్తవం. విమర్శించే స్థాయి కూడా ఎవరికి ఉండదు కూడా రానున్న రోజులల్లో. 10 ఏళ్ల టీఆర్ఎస్ గవర్నమెంట్ కు ఒక్క సంవత్సరం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ 10 ఏళ్ల రైతు వెనకబడిపోయింది, 10 ఏళ్ల ఆర్థికంగా వెనకబడిపోయినట్టే నా ఉద్దేశం.
అన్న తీసుకుంటారా? లైవ్ రెడీ ఉన్నాడు సారు. అదే సార్ వెళ్ళిపోతారు, జర ముందే తీసుకోండి అన్న, మనకిచ్చి వెళ్ళిపోతారు సార్.
రైతు వారిగానైతే నేను ఒక ఎడ్యుకేషన్ గా మాట్లాడుతున్నాను కంపల్సరీగా, అది మాత్రం వాస్తవం.
రెడీ.